సాయంత్రం వరకు చివరి ఈత వరకు ఒకదాన్ని మించినటువంటి ఉన్నాయి. మహా
అక్కడ ఇంకో పని ఉంది. ఆడ పది పది
ఉంటే గుంజాల ఊర్లో కాదు
పరిశీలన తీస్తావా?
నెక్స్ట్ నెక్స్ట్ తీసుకుంటా, నెక్స్ట్ తీసుకుంటా. ఇది ఇదొక్క జత అయిపోయిన తర్వాత తీసుకో.
నెక్స్ట్ కాదు.
ఒక పది ఫీట్లు గుంజానికే పనుకుంటాయి.
కోర్టులో బల ప్రదర్శనకు ప్రవేశిస్తున్న కార్యక్రమం నందు డ్రాలో ఐదవ జత అయినటువంటి పాలగు హనుమయ్య ఆశీస్సులతో
నెక్స్ట్ తీసుకొని డైరెక్ట్
ఎంత ఉంది నీది?
హనుమన్న మునగాల గ్రామం,
వివో వి ఫార్టీ తీసుకో.
గోడూరు మండల్,
ఫ్లైట్ మోడ్ ఎక్కించినావా సెల్లు నీకు ఫోన్లోకి?
అంతే. అదే
కర్నూలు జిల్లా వారి కోర్టుల బల ప్రదర్శనకు సిద్ధమవుతున్న యొక్క చిన్నమ్మ లేజేయట కట్టే సమయం సులభం చేసుకోవాలి. కానీ
ఫ్లైట్ మోడ్ వీడియో తీస్తాప్పుడు ఫ్లైట్ మోడ్ ఎక్కిస్తావా? ఇంకో సెల్ పెట్టుకోవాలి
ఎవరన్నా ఫోన్ చేస్తే అని వీడియో కాల్ మళ్ళీ ఎడిటింగ్ వెళ్తాను డైరెక్ట్ ఒకటేసారి కానీ
అంతేనా? ఆడ రబ్బ నువ్వు ఇంకో సెల్ పెట్టుకోవాలా?
తెచ్చుకున్నా బుక్ చేసుకోవాలి. ముప్పై ఐదు వేలు వస్తుందా?
ఈ సెల్లు చెప్పాను, ఈ సెల్ తీసేసి వివో వి ఫార్టీ కెమెరా క్లారిటీ ఉంటుంది.
అది తెచ్చుకుంటా. ఇది కూడా ఫోటోలు తీసుకుని.
ఇది నీకు నీకు ఉంటుందా? ఫోన్లోకి అన్నిటికీ ఇది ఉంటుంది సపరేట్.
హలో కార్యక్రమం నందు కొంచెం సౌండ్ పెట్టు. బల ప్రదర్శన చేస్తున్న డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి శ్రీ పాలగు హనుమయ్య ఆశీస్సులతో హనుమన్న కడియాల పెద్దన్న, మునగాల గ్రామం, గోడూరు మండల్, కర్నూలు జిల్లా వారు మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా మూడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. మునగాల ఆహాహా హనుమన్న మునగాల గ్రామం. హనుమన్న అరే హనుమన్న మిత్రమా రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల ఫీట్ల దూరాన్ని ఒక్క నిమిషము యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పాలగు హనుమయ్య ఆశీస్సులతో హనుమన్న కడియాల పెద్దయ్య, ఆ మునగాల గ్రామం డోన మండల్, మునగాల గ్రామం గూడూరు మండలం, కర్నూలు జిల్లా వారు.
లేదా ఫోన్ చేస్తా. నా లైవ్ పెడతా నా వైఫై హాస్పిటల్
ఆ
అన్ని వీడియోలు
కొంచెం ఛార్జింగ్ పెట్టినట్టు రన్నా ఏమన్నా కానీ. మూడవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై ఫీట్ల దూరాన్ని మూడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ బ్రహ్మాండమైన పోరాటం చేస్తున్నాయి. మూడు మూడు రౌండ్ల వరకు బ్రహ్మాండమైన పోరాటమే. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
దూరం కొడితే అయిపోతుంది అండి. ఫ్యాన్ లేదు, ఫ్యాన్ ఎలా
నాలుగవ రౌండ్ పూర్తయినది. వెయ్యి ఫీట్ల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చెల్లికే వివో వి ఫోన్ ఈఎంఐలో తీసుకో పోయి
పికప్ తగ్గింది. మూడు రౌండ్ల వరకు బ్రహ్మాండంగా ఉంది కానీ నాలుగవ రౌండ్లో కాస్త మందకొడిగా మారింది. హనుమన్న మునగాల గూడూరు మండల్.
ఇరవై నిమిషాలు బాహుబలి కట్టపలక ఒంటరి పోరాటం చేస్తున్నాయి. అరవై వేల కట్ట ఎర్రన్నట్లు దక్కేది మామూలుగా పోరాటం కాదు.
డ్రైవర్ పేరు ఎర్రనా?
ఆ,
అవుతాడు నాకు కూడా అసలు
ఆమె వీడియో
వేరే చిత్తమైన పోరాటమే.
వీడియో తీసలే, ఆమె చదువు సపరేట్ తీసినావా?
తీయలే. ఇంకో సెల్ ఉంటే మనకి ఇది నడిపించుకుంటా తీసి ఇంకో సెమ్ తీసుకుంటా.
సరే, నువ్వు షార్ట్లు ఇడుచుకుంటా ఉండాలి.
ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేశారు. ప్రథమ రెండుకు వెనకబడి మూడవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పికప్ తగ్గుతుంది. పోరాటము బ్రహ్మాండంగా చేస్తున్నాయి కానీ మైలేజ్ లేదు. మైలేజ్ మైలేజ్ కావాలా? ఆ మిత్రమా, వేగవంతమైన పోరాటం చేస్తున్న ఫలితము
ఎక్కడ పోయింది?
అస్సలైన కాంపిటీషన్ చేతిలో ఉన్నాయి చివరి వరకు.
శ్రీకాంత్ వెనక్కి పెట్టుకుంటావా?
హనుమన్న కడియాల పెద్దయ్య సముద్రం వల్ల ఇది పిల్లకాల వల్ల ఇబ్బంది పడుతున్నాడు. ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల ఫీట్ల దూరాన్ని ఏడు నిమిషాల పదకొండు సెకండ్లో పూర్తి చేసి ప్రథమ రెండు మూడుకు వెనకబడి కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా ఆరవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోవడం బ్రహ్మాండంగా పోతున్నాయి కానీ కాస్త మధ్యలో గ్యాప్ ఎక్కువ ఇచ్చుకుంటున్నాడు. మొత్తం మీద ఏదో లెక్కన ఉన్నాడు, ప్రశాంతంగా తోలుతున్నాడు. చూద్దాం చివరి వరకు ఏమవుతుందో ఏం కథనం. హనుమన్న ఏంది ఆడికి పోయి పెట్టుకుంటున్నావు పని? ఆ!
నీది ఇచ్చినావు కదా, వాడు ఎందుకు ఇస్తావు నాకు అర్థం కాదు.
శ్రీకాంత్ ఏంది పవర్ బ్యాంక్ నువ్వు పెట్టుకోరు, నేను నీదే స్విచ్ ఆఫ్ అయినట్టు పోతాను.
ఏ తీసుకో, మ్యూట్లో తీసు, మ్యూట్లో పెట్టు. జనరేటర్ లేదా? జరగదు, కరెంట్ లేదు.
తీసుకో.
ఆ మధ్య మర్ర వచ్చి లేపుతా ఇక్కడ మళ్ళీ నాకు అట్ట ముందే నాకు ఇంకా
నిన్న కుర్చీలు అవతల కనేసి
ఏడ శివుడు కుర్చీల ఆడ మధ్య ఆఖరికి ఏ హీరో నాయనా.
అలా మంచి ఇప్పించుకో ఇప్పించుకో అన్నా, చూపించుకో మంచి చూపించు. కరెంట్ పోగొడితే టబ్బా మీరు ఇంతకీ కరెంట్ నెంబర్ పని.
Power fan friends. Power bank
మీ కేబుల్ సీట్ అయిపో కదా, మీది ఆ మంచి సీట్ అయిపో కదా, మరి మీరు తీసుకొచ్చి
మంచిగా
మంచిగా తీసుకున్నాను.
వాళ్ళే పోతే మళ్ళీ ఆడ అంతసేపు కూర్చొని పోతుంది కదా అది.
మైక్ రెండు సౌండ్
మైకు మైకు నెట్టి ఏరిపోతున్నాయి.
హలో హలో పదవ రౌండ్ పూర్తయినది. కొద్దిగా సౌండ్ పెట్టు. రెండు వేల ఐదు వందల ఫీట్ల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసి మూడవ స్థానానికి పదవ రౌండ్లో మిత్రమా పదహైదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
మనం ఒక సౌండ్ సిస్టమ్ పెడతాను, లైవ్ పెడతాం, అన్ని తెచ్చి పెడతాం.
మునగాల అనుమన్న మునగాల గోటూరు మండల్.
ఇటు ఉన్నాయి నాకు స్పీకర్లు, సౌండ్ సిస్టమ్ ఫోన్లో అవి తెచ్చుకున్న వాళ్ళు వస్తున్నారు.
బుల్లరామ్.
కాడిమాన కాడిమానకు నెంబర్లు ఉన్నాయి. హనుమాన్న కాడిమాన పెట్టినాడు స్పాట్ బండగల్. ఆ నెర్రలిచ్చింది కాడిమాన్. పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల యాభై ఫీట్ల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పదకొండవ రౌండ్లో మిత్రమా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పికప్ కావాలా? ఆహా ఆహా
చెప్పు ఏమే? హలో హలో ఏమే
హలో కొద్దిగా పెట్టు, కొద్దిగా పెట్టు, హారన్లు పెంచు, తాగుతలే కొంచెం. ఐదు నిమిషాలు మాత్రమే, ఐదు నిమిషాలు ఉన్నది. మిత్రమా, వీరోచితమైన పోరాటం చేసిన ఎర్రన్నట్లు దక్కేది.
ఎవరికి? సతీష్ రోడ్లకే.
పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదిహేడు సెకండ్లో పూర్తి చేసి మూడవ స్థానానికి పన్నెండవ రౌండ్లో తిరిగి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అమాంతంగా పుంజుకున్నాయి. కంటిన్యూ పోరాటం చేస్తున్నాయి. వాటి శక్తి మేరకు చివరి వరకు చూద్దాం, ఎక్కడ మిస్టేక్ లేదు. కంటిన్యూగా పోరాటం చేస్తున్నాయి. మొన్నగాల హనుమన్న, హనుమన్న మొన్నగాల వీరోచితమైన పోరాటమే. ఆ మహిళదానికి ముందు పెట్టుకున్నారు ఛార్జింగ్. ఆ కనెక్షన్ ముందుంది మహిళదానికి, అన్నదిలో వెనుకుంటే దానికి కనెక్షన్ ముందుంది. ముందు పెడితే పని చేస్తుంది. అంటే ముందంటే మూతికాడ యాడలో నేర్పించినాడు, పిలిస్తే వస్తుంది. ఆ పిలిచి మళ్ళీ పిలుసు, ఉరుకుంటా పోతుంది చూడు. కాకరేగింది, కాకరేగింది. అవును అవును. పదమూడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేశారు. మిత్రమా, మూడవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి బాగా వెనుకబడి ఉన్న సమయము మూడు నిమిషాలున్నది. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే మీకు లక్ష్యము ఈ చివరికి రావాలి. ఇటు తిప్పి నూట ఏడు అడుగుల దూరాన్ని లాగితే లాగిన ఐదు జతల్లో ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. అవకాశాలు బాగా మెండుగా ఉన్నాయి. చివరి వరకు పోరాటం చేస్తానే.
<laughs>
అయితే సరిగ్గా ముక్కు కాడ పెట్టుకున్నాడు, ముక్కు కాడ పెట్టుకున్నాడు ఛార్జింగ్ వల్ల. చూసి ఈడ పెట్టినట్టు ఇంటికాడ పెడితే రెండు కాళ్ళు పైకెత్తుతుంది నీ మీదికి. సమయము రెండు నిమిషాలు ఉన్నది, రెండు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఐదు వందల ఫీట్ల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేశారు.
బాబాయ్
మూడవ స్థానానికి ఒక్క నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో నూట ఏడు ఫీట్ల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. కర్ర టేపు, కర్ర టేపు ఎవరి దగ్గర ఉంది? రైట్. హనుమన్న మనవేల కడియాల పెద్దన్న.
ఏంది?
వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. మీకు సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
ఊరేనా?
ముప్పై సెకండ్లు ఉన్నది. పంతొమ్మిది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేశారు పదహైదవ రౌండ్.
మా నందుకే సార్, మా నందుకు మా నందుకు రా.
ఆ? పోతున్నావా?
ఎప్పుడు పోతా? నిజాన్ని పోతా, నిజాన్ని పోతా. ఇది ఎవరు తిట్టారు? సవతలేవా? ఎంత పోయినా ఎంత అయిపోయినా ఏ నెల?
ఎంత? రెండు సంవత్సరం దాటింది.
ఉన్నాడు.
ఎన్ని వేసా ఎన్ని వేసా
ఏంటి చేతులా? ఇది ఆరోది వచ్చేది, ఆరోది.
ఆరోది ఎన్ని వేసా? ఇది
ఇది పదహారు, పది, పదహారు.
పదహారు.
అడుగునే అడలేదా అనేది కానీ
పెట్టొస్తావా? నా సెల్ పెడతావు. ఫోన్ వస్తే
ఎన్ని ఎన్ని స్విచ్ ఆఫ్ పెడతాను.
అది ఆఫ్ చేసి మ్యూట్లో పెట్టు.
కోర్టులో బల ప్రదర్శన చేసిన కార్యక్రమమునందు డ్రాలో ఐదవ జతైనటువంటి హనుమన్న మునగాల గ్రామం, గూడూరు మండల్, కడియాల పెద్ద మునగాల గ్రామము, గూడూరు మండల్, కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదహైదు పట్టెలు తిప్పి పదమూడు అడుగుల మూడించుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు మూడు వేల ఏడు వందల అరవై మూడు ఫీట్ల మూడించుల దూరాన్ని లాగి లాగిన ఐదు జతల్లో ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి కార్యక్రమంలో బల ప్రదర్శనకు ప్రవేశిస్తున్న డ్రాలో ఆరవ జత అయినటువంటి శ్రీ శ్రీ శుంకులమ్మ తల్లి ఆశీస్సులతో
వీడియోది.
పెట్టనీకి లేదు.
బి గోవిందు, రామాపురం గ్రామం.